హాయ్ అండి, నమస్తే. మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లు మన రెసిపీ తాటికాయ ఇడ్లీ అండి. తాటికాయతో ఇడ్లీ ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ సీజన్లో తాటికాయలే ఎక్కువగా దొరుకుతాయి కదా. ఒక్క తాటికాయతో మనం ఎన్ని రకాల వెరైటీస్ అయినా చేసుకోవచ్చు. ఎక్కువగా స్వీట్స్ లాగా స్వీట్తో చేసుకుంటాం. నేను ఆల్రెడీ మన వీడియోలో రొట్టెని, పూర్ణాలని వీడియో చేసి పెట్టాను. తప్పకుండా అందరూ అది కూడా చూడండి. ఇప్పుడైతే ఇడ్లీ చూద్దాం. వీడియోలోకి వెళ్ళి ఇడ్లీ ఎలా ఎలా చూపిద్దాం రండి. ముందుగా ఒక తాటికాయని ఇలా తీసుకోవాలి. శుభ్రంగా పైన క్లీన్ చేసుకొని ఇలా ఉన్న పైన ముచ్చుకి ఉంటుంది కదండి, ఈ ముచ్చుకిని మనం తీసేసుకోవాలి. అది కిందకి కొడితే ముచ్చుకు అనేది వచ్చేస్తుంది. ముచ్చుకిని మనం ఇలా ఒక్కోటి ఒక్కోటిగా బెరడు ఉంటుంది, ఇది ఒక్కోటిగా ఇలా తీసేసుకోవాలి. తర్వాత కాయని ఇలా బద్దలుగా చేసుకోవాలండి. చూడండి, ఇందులో మూడు గింజలు అయితే ఉన్నాయి. ఈ మూడు గింజలకు ఉన్న తోలును మనం ఫస్ట్ తోలును తీసుకోవాలి. చూడండి, ఇలా ఈ బ్లాక్ తోలు అంతా తీసేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో ఇలా కోరుకునేది పెట్టుకొని మనం తాటికాయ గింజుకున్న గుజ్జంతా దీనికి తీసేసుకోవాలి. ఇలా తీస్తే మనకి గుజ్జు వస్తుంది, తాటికాయలో ఉన్న గుజ్జు. చూసారా ఎలా వస్తుందో, ఈజీగానే వచ్చేస్తుంది, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఇది తీసి పక్కన పెట్టేసుకొని ఒక కప్పు, ఏ కప్పుతో అయితే మనం తాటికాయ గుజ్జు తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం రవ్వ పోసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్తో నీళ్ళు కొంచెం పోసుకొని ముందు ఈ రవ్వనైతే కలిపి నానబెట్టుకోవాలి. రవ్వ ఒక అరగంట గంట సేపు నానితే చాలా బాగుంటుంది, ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇలా రవ్వ ఒక గంట సేపు నానబెట్టుకున్న తర్వాత వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఇలా పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు ఇందులో మనం స్వీట్కి తగ్గట్టు బెల్లం వేసుకోవాలి. తాటికాయ స్వీట్ ఉందనుకోండి ఎక్కువ బెల్లం పట్టదు, మనం తీపిని చూసుకొని వేసుకోవాలి అంతే. ఇప్పుడు ఇందులోకి మనం తాటికాయ గుజ్జును కూడా ఒక కప్పు వేసేసుకుందాం. పర్ఫెక్ట్గా ఒక కప్పు తాటికాయ గుజ్జుకి ఒక కప్పు రవ్వ అయితే సరిపోతుంది. ఒక హాఫ్ కప్పు బెల్లం, ఇంతేనండి. తర్వాత యాలక్కాయలు, యాల యాలకులు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఈ రవ్వ తాటికాయ గుజ్జు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనం ఇడ్లీ వేసుకుంటాం కదా, ఆ బ్యాటర్ అలా ఉంటే సరిపోతుంది అన్నమాట.
మొత్తం ఇలా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడైతే ఇది నానపెట్టని అవసరం లేదు, ఎందుకంటే మనం రవ్వగా ఉన్నప్పుడు నానపెట్టాం కదా. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి మనం ఇడ్లీలు వేసుకునే ఇడ్లీల కన్నా ఎక్కువ నీళ్ళు పోసుకొని కొంచెం స్టవ్ మీద పెట్టుకొని ఇడ్లీ రేకుల్లో ఇలా నెయ్యి వేసుకోవాలి. ఫస్ట్ నెయ్యి నెయ్యి ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా ప్లేట్కి నెయ్యి రాసేసి మనం ఇడ్లీలు పెట్టుకున్నట్టు కొంచెం తక్కువే పెట్టుకోండి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టే చేయండి, ఎందుకంటే ఇడ్లీ ఉడికితే కొంచెం ఉబ్బుతాయి కదా. అప్పుడు ఇడ్లీ పాత్ర స్టవ్ మీద పెట్టేసి ఇడ్లీలు ఉడికించుకోవటమే. చల్లారిపోయినాక తీసేస్తే చూడండి, అసలు స్పూన్తో కూడా మనకు అవసరం లేదు. ఇడ్లీలు అయితే చక్కగా పర్ఫెక్ట్గా ఎలా వచ్చేస్తున్నాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. చూసారా, టేస్టీ టేస్టీ అయిన తాటికాయ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Bye.